నా పేరు మజ్జి రాంబాబు, సిటీ ప్రెసిడెంట్. తవ్వా రాజా గారు చాంబర్ అధ్యక్షులు, అలాగే బుడ్డిగి రవి గారు బీసీసీఎల్ ప్రెసిడెంట్, అలాగే ఎక్స్ కార్పొరేటర్ కంగళ బాబీ గారు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే chamber of commerce chamber of commerce గారు మన cooperative bank vice chairman Polak Paramesh గారు, అలాగే సోలమ్మ టెంపుల్ చైర్మన్ కడియాల వీరభద్రారు, ఎక్స్ కార్పొరేటర్ గారు కౌన్సిల్ కమిటీ కడల రామకృష్ణ గారు, అలాగే పుట్నూరు సత్యనారాయణ గారు, అలాగే సతీష్ గారు, సనబా సత్యబాబు గారు, లక్ష్మీనారాయణ గారు. ఈరోజు గత ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు సరికదా, ఇప్పుడు చేస్తున్న వాళ్ళని చూసి ఓర్వలేక భర్త గారు రకరకాల విన్యాసాలు, రకరకాల వ్యవహారాలతో నడుస్తున్నారు. ఒకటి ఏంటంటే ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఒక ఇమేజ్ ఉంది. ఆది నుంచి కూడా మేయర్గా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, బ్రహ్మాండంగాను అందరితో మంచి అనిపించుకున్నారు. అలాగే లాస్ట్ భవానీ గారు ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే. ప్రజలు నాలుగు పర్యాయాలు వాళ్ళని ఎన్నుకున్నారంటే అవతల వ్యక్తులు కొంచెమైనా గ్రహించాలి, వాళ్ళు ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు, నాలుగు పర్యాయాలు ఎన్నుకున్నారంటే వాళ్ళ ఇమేజ్ ఏంటి, వాళ్ళు ప్రజలకు ఏం చేశారన్నది కొంచెం ఆలోచించి మాట్లాడితే ఈ భరత్ గారు మంచిదని నా అభిప్రాయం. అలాగే మీకు ఒక్కటి ఏంటంటే వై వైసీపీ హయాంలో మొన్న ఇసుక శాండ్ గురించి మాట్లాడుతున్నారు ఆయన. వైసీపీ హయాంలో గుప్పుడు ఇసుక ఇసుక దొరకడం కష్టమైపోయింది. సంవత్సరంన్నర పాటు కార్మికులందరూ కూడా, అసంఘటిత కార్మికులందరూ కూడా తాపీ పని చేసుకునే వాళ్ళు కానీ, రాడ్ బెండింగ్ వాళ్ళు కానీ, అలాగే ఎవరైతే ఐరన్ బిజినెస్ వాళ్ళు కానీ, సిమెంట్ బిజినెస్ వాళ్ళు కానీ ఇసుక లేక చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు మర్చిపోయారు ఈ భరత్ గారు. మర్చిపోయి ఇవాళ ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఇసుక ఫ్రీగా ఇచ్చి నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలకి రాజమండ్రిలో ఇసుక సప్లై చేస్తున్నాం. గతంలో ఇదే లారీ ఇసుక కావాలంటే వైసీపీ గవర్నమెంట్లో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కొనుక్కునే పరిస్థితి. సామాన్యురావుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. సామాన్యురావుడు ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇల్లు కట్టుకుందాం అని స్టార్ట్ చేసి కోఆపరేటివ్ బ్యాంకులో అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టుకొని కొంత డబ్బుతో మొదలుపెట్టి ఈ ఇసుక దొరక్క విపరీతమైన రేట్లలో ఉండడం వల్ల మధ్యలో ఇల్లు ఆగిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడుందని నేను అడుగుతున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మద్యం, మద్యం గురించి మాట్లాడారు. మద్యం గతంలోనూ నాసిరకం మద్యం, కల్తీ మద్యం అమ్మేవారు. అమ్మి ఇప్పుడు ఒక కిల్లి కొట్టు దగ్గర కానీ, ఒక టీ బడ్డీ దగ్గర కానీ ఎక్కడైనా కూడా పది రూపాయలకు కూడా ఫోన్ పే చేసి అవకాశం ఉంది. అలాగే ఒక పెట్రోల్ బంక్లో కానీ గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమీ చేయకుండా మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ చేసి డబ్బంతా ఎంత దోచుకున్నారు, లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలుసు కూడా ఈ భరతరాము మరి ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటో తెలియట్లేదు. ఇవాళ లిక్కర్ గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. గతంలో ఈ నాసిరకం మధ్య మద్యం తాగడం వల్ల మీరు గమనించండి, అప్సరా గీతా అప్సరా థియేటర్ దగ్గర నుంచి చర్చి వరకు ఆ రోడ్డు అంతా కూడా వారానికి ఒకరు ముప్పై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల లోపల చచ్చిపోవడం ఈ లివర్ కంప్లైంట్, ఈ మద్యం తాగడం వల్ల. అలాగే క్వారీ సెంటర్లో కానీ, అలాగే మల్లయ్యపేట ఏరియా కానీ ప్రతి ఒక్కరు కూడా వారానికి ఒక ఫ్లెక్స్ చూసేవాళ్ళం. ఇవాళ మద్యాన్ని నెంబర్ వన్ బ్రాండ్లు, ఆరోగ్యకరమైన బ్రాండ్లు అమ్మి, అంటే ఏంటంటే ఎవరికైనా కష్టపడినోడికి సాయంత్రం అయితే కొంచెం ఏదో మందు తాగి వెళ్ళాలని అలవాటు ఉంటుంది. ఈ అలవాటుని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం ఏమవుతుంది, వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోయినాయి అన్నది వాళ్ళు అసలు గత ప్రభుత్వంలో గ్రహించనే లేదు. ఈయనేమో ఇవాళ మద్యం గురించి వాటి గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడంటే మనం ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అలాగే గతంలో కోవిడ్ టైంలో మద్యం అమ్మేటప్పుడు ఈ నాసిరకం మద్యం తాగి అసలే ఆరోగ్యాలు బాగుగా కోవిడ్లో ఇబ్బంది పడుతుంటే అప్పుడు ఎక్కువ మద్యం అమ్మేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయుల్ని దేవ దేవుడి కింద ఆరాధించమని తల్లిదండ్రులు చెప్తారు. ఫస్ట్ లేచిన వెంటనే తల్లిదండ్రులు నమస్కరించుకొని, ఆ తర్వాత ఉపాధ్యాయులు నమస్కరించుకొని, ఆ తర్వాత విద్య అయినా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకి అలవాటు చేస్తాం. అలాంటి విద్యని నేర్పి మాస్టర్లని లైన్లో ఎంత దౌర్భాగ్యం అంటే మద్యం షాపులు బయట లైన్ క్యూలు సరిచేయమని డ్యూటీలు వేసిన దౌర్భాగ్య పరిస్థితిలో గత వైసీపీ ప్రభుత్వం ఉంది. ఇవాళ వీళ్ళు మద్యం గురించి మాట్లాడుతున్నారు. అంటే మాస్టర్ని ఎంత ఎంత ఇబ్బంది పెట్టారు, వాళ్ళకి జీతాలు లేకుండా ఎంత నరకం చూపించారు. అసలు టీచర్స్ అంటే ఒక ప్యూన్ల కంటే దారుణంగా వాడుకునే పరిస్థితిలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన వ్యవహారం. అలాగే ఇంకోటి ఏంటంటే పేపర్ మిల్లు పేపర్ మిల్లు గురించి చెప్తున్నారు. గతంలో ఆరు వేలు అయితే మేమే చేసేద్దాం, ఆరు ఆరు వేలకు ఒప్పుకోలేదని. అసలు ప్రయత్నించింది ఎక్కడండి? మీరు ప్రభుత్వాన్ని తీసుకెళ్ళింది ఎక్కడ ఎంపీ గారు? ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లారు అసలు మీరు ఏమన్నాను? తీసుకెళ్లి జగన్ గారి దగ్గర కానీ లేకపోతే దానికి సంబంధించి కార్మిక కార్మిక మినిస్టర్ దగ్గర కానీ తీసుకెళ్లి వీళ్ళకి మీటింగ్ చేసి కార్మికులు కూర్చోబెట్టింది గతంలో ఏముందా? ఆరు వేలు అయితే ఇప్పుడు చేసేద్దామని చెప్తున్నారా? మాటలకి పనులకి చాటుదారం ఉంటది. ఉదాహరణకి ఏంటంటే మా సెంట్రల్ వెజిటబుల్ మార్కెటే అప్పుడు కూడా అలా మా మా పేపర్ వాళ్ళు మబ్బుల్లో పెట్టినట్టే మమ్మల్ని మబ్బుల్లో పెట్టి ఏడెనిమిది పర్యాలు మీటింగ్ చేసి అవగాహన లేకుండా అసలు అవగాహన లేని పాలన చేశాడు ఈ ఎంపీ భరత్.
ఏంటంటే కారణం, మా మీటింగ్ పెట్టి మీకు మార్కెట్ స్థలం ఏడు ఎకరాలు మీకు కార్పొరేషన్ సైట్ అమ్మేసేలా చేస్తాను, నేను జగన్ గారితో మాట్లాడేశాను, అలా మాట్లాడి ఎలా మాట్లాడని చెప్పాడు. గతంలో అప్పుడున్న కమిషనర్ గారు, మీరు మేము కలిస్తే రెండు మూడు పర్యాయాలు మీరు ఏమనుకున్నారో తెలియదండి, పొలిటీషియన్స్ మాట్లాడుతున్నారు, వాళ్ళకి అవగాహన లేని వ్యవహారంలో అడుగుతున్నారు, అసలు ఆ పాలసీ లేదు, కార్పొరేషన్ సైట్ అమ్మకానికి అమ్మేసి మీకు ఇప్పించేస్తానని మిమ్మల్ని మబ్బుల్లో పెడుతున్నారు తప్ప అసలు ఆ రూలే లేదని చెప్పారు. అదైపోయిందండి. అదైపోయిన తర్వాత మళ్ళీ మార్కెట్కి ఏం చేశారు, లీజుకి ఇప్పిందా అన్నారు, అది అవదాటని. లీజు ప్రపోజల్ కూడా లేదంటే కార్పొరేషన్ అన్నారు. దాని తర్వాత ఏడు వేల ఐదు వందలు చిన్న షాప్కి, పదిహేను వేలు పెద్ద షాప్కి ఇస్తానంటే ఇరవై వేలు చిన్న షాప్కి, పాతిక వేలు పెద్ద షాప్కి ఇవ్వండి, ఇరవై రెండు కోట్లు మీకు ఎందుకని ఖర్చు పెట్టాలని అడిగారు. ప్రజలతో మమేకమైన వ్యాపారం గిడ్డంగులు ఏమైనా కూడా గవర్నమెంట్ కట్టిస్తుందండి. ఏ స్టేట్లో, ఎనీ స్టేట్, ఏ స్టేట్లో అయినా సరే మార్కెట్ యార్డ్ కడుతుంది. మార్కెట్ యార్డ్కి తీసుకెళ్లి వాళ్ళని ప్రొవైడ్ చేసి ప్రజలతో రైతులతో మమేకమైన వ్యాపారం కాబట్టి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాల్సింది కూడా ఇరవై రెండు కోట్లు మీకు దేని గురించి ఖర్చు పెట్టాలని అడిగారు ఇదే ఎంపీ గారు మమ్మల్ని. ఇలాగే ఏడెనిమిది మీటింగ్లు వేసి అలా ఐదు సంవత్సరాలు గడుపు వచ్చారు. అలాగే పేపర్ మిల్ కూడా అలాగే గడుపు వచ్చారు. కానీ ఇవాళ మేము చేస్తే ఐదు వేల ఎనిమిది వందలకి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, కార్మిక మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని ఒక మేనేజ్మెంట్ ని మన విజయవాడ సెక్రటరీ పిలిపించి కూడా మాట్లాడి ఈ ఐదు వేల ఎనిమిది వందలు కూడా చేయడం జరిగింది. ఇలాగా ఏదో మాటలు ఏదోటి చెప్తా ఆయన ఆ ఏం మాట్లాడుతున్నారో ఈ పారాచూట్ ఎమ్మెల్యేకి అర్థం కాకుండా ఉంది. పదే పదే మాట్లాడి మేము ఏ ఎమ్మెల్యే నెగ్గాం, లేకపోతే కూటమి వాళ్ళు నెగ్గాం, ఏ కూటమి వాళ్ళు నెగ్గుతా నీకు తెలీదా, మరి ఆ రోజు ఎందుకు నేను నెగ్గకపోతే? నెగ్గడం పక్కనట్టండి, యాభై వేలు పైచీలక నలభై వేలు పైచీలక మెజార్టీ రాకపోతే రాజమండ్రి నుంచి వెళ్ళిపోతాను, రాజకీయ మానేస్తాను. ఎందుకన్నా ఆ రోజు తెలియదు నీకు, కూటమితో నెగ్గుతారు, కూటమి వల్ల ఎంత వస్తుంది, లేకపోతే ఇంకో ఇంకో దాని వల్ల ఎంత మెజార్టీ వచ్చిందని ఏదో ఏదో పెట్టి అతను ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వ్యవహారంలో మాట్లాడి ఇలాగా మా ఎమ్మెల్యే గారిని కించపరచడం అన్నది కరెక్ట్ కాదు. మీకు మరీ మళ్ళీ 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 చెప్తున్నా. అలాగే కేసు పెట్టలేదు అన్నారు, త్రీ టౌన్లో కేసు నమోదై ఉంది, ఎఫ్ఐఆర్ కూడా మా దగ్గర ఉంది, కేసు నమోదు. కేసులు పెడితే తప్పు చేసినోడు కేసు పెడితే ఖచ్చితంగా ఎవరైనా సరే ఎఫ్ఐఆర్ వేయవలసిందే. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది. అసలు ఏమి పట్టించుకోలేని చెప్పడం అన్నది ఎంత దౌర్భాగ్యం అంటే ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఆ కేసు పెట్టారు, కేసుకి ఎఫ్ఐఆర్ వేశారు. అలాగే ఆది నుంచి మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే ఏం చెప్తున్నారంటే కూటమి కాదు, ఏ ప్రభుత్వంలో ఉన్నా, మా తెలుగుదేశం అవనండి, వైసీపీలో అవనండి, లేకపోతే janasena అవ్వండి, bjp అవ్వండి, ఏ ప్రభుత్వంలో మా ఆ వెంట ఉన్న కార్యకర్త అయినా కూడా తప్పు చేస్తే మేము ఉపేక్షించేది లేదు, తనా మన భేదం లేదు అనే నినాదంతో ఆది నుంచి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, అలా చేస్తా ఉన్నారు. ఇవాళ మీరు గమనించండి, ఒక మన ఇది బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ ఎంతవరకు తగ్గింది, అలా చైన్ స్నాక్స్ కూడా ఎంతవరకు తగ్గారన్నది మేము చెప్పవలసిన లేదు, ప్రజలే చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు ఎన్ని అబద్ధాలు చెప్పినా. అలాగే ఆయన చెప్పిన నిజాలని కొన్ని పత్రికలు, ఒకటి రెండు పత్రికలు కూడా ఆయన ఏం చెప్తే ప్రచారం చేస్తున్నారు, అది కూడా ఆ మీరు కూడా గమనించాలి. ఎందుకంటే ప్రజలకు అన్నీ తెలుసు. నిజాలైతే ఆయన నిర్భయంగా రాయండి, తప్పు చేస్తే ఏదన్నా కేసు పెట్టాలంటే పెడితే తీసుకోకపోతే మా దృష్టికి తీసుకురండి, ఎమ్మెల్యే గారి దృష్టికి ఖచ్చితంగా తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గతంలో వైసీపీ ప్రభుత్వంలాగా అన్యాయంగా అవతల పార్టీ వాళ్ళని కేసులు పెట్టమని, లేదంటే డిపార్ట్మెంట్ ని నీ జేబులో గుమస్తాల కింద వాడుకునే పరిస్థితిలో గతంలో ఉంది. ఇప్పుడు అలా కాదు, ఎవరి డ్యూటీ వాళ్ళని, ఎస్పీ గారి డ్యూటీ ఎస్పీ, అలాగే ఎస్ఐ గారు కానీ, అలాగే సిఐ గారు కానీ, డిఎస్పీ గారు కానీ ఎవరి డ్యూటీ వాళ్ళు చేసి డ్యూటీలు గడ్డల కంట ప్రజలు ప్రజలకి ఇబ్బందులు లేకుండా పరిపాలించే ఆ విధంగా మా ఎమ్మెల్యే పనిచేస్తున్నారు. అదే అదే పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, ఎనీ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఆ డిపార్ట్మెంట్ చేయవలసిన పని వాళ్ళు చేసుకెళ్ళమని చెప్పి చెప్తున్నాం తప్ప మేము తప్పుదో పట్టించట్లేదు గతంలో ప్రభుత్వంలాగా. మీరు గమనించాలి. ఇలాగా ఇదే ఇది కాకుండా చిన్న విషయం ఏంటంటే మొన్న మారిన వాసు గారిది ప్రమాణ స్వీకారం అయింది. కొన్ని పత్రికల్లో అది కొద్ది కొంచెం ఇబ్బందికరంగా రాశారు. ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా మాతోటి సంప్రదించడం జరిగింది. మారిన వాసు గారు పెద్ద ఆయన, గౌరవించే ఆయన, గౌరవ వ్యక్తి, ఎవరితో ఇబ్బందులు ఉండే వ్యక్తి కాదు, మంచి వ్యక్తి. ఆయన ప్రమాణ స్వీకారానికి మనం వెళ్ళకపోతున్నాం. కారణం ఏంటంటే అదే రోజు ఆదిరెడ్డి వాసు గారి అబ్బాయికి పంచకట్టు వేడుకని ఏదో పూజా కార్యక్రమాలు పెట్టారు. అదే రోజు ఆ వాళ్ళ మేనకోళ్ళకి ఆ మన వాణి ఫంక్షన్ పెట్టారు. అది పొలిటీషియన్స్ తో కాకుండా వాళ్ళ పొలిటీషియన్స్ తో సంబంధం ఉండదు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు అమెరికాలో ఉండేవారు, వాళ్ళు కుటుంబ సభ్యుల వరకు కార్యక్రమం చేసి ఆ రోజు ఉన్నారు. ఆ రోజు సెంట్రల్ మినిస్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ భవానీ గారు వాళ్ళ బ్రదరు, ఆయన మినిస్టర్ గారు ఊళ్ళో ఉన్నారు. వాళ్ళ సొంత ఫంక్షన్, బంధువులందరూ బంధువర్గం అందరూ కూడా శ్రీకాకుళం నుంచి అక్కడి నుంచి రావడం జరిగింది. వీళ్ళందరినీ వదిలేసి కేవలం వెళ్ళడం అవక ఆయన బాధపడి వెళ్ళడానికి అవ్వలేదని మాతో బాధ వ్యక్తం చేసుకున్నారు. కానీ వేరే రకంగా ఏం కాదు, మారిన వాసు గారి ఫంక్షన్ కూడా వెళ్ళడానికి కారణం ఎందుకంటే ఆయన మాకు ఆప్తుడు, మా పార్టీ నుంచి ఎప్పటి నుంచో కూడా గౌరవమైన వ్యక్తి. అతనికి ఆ పదవి రావడం కూడా మేమందరం హర్షించడం. అలాంటి వ్యక్తికి ప్రమాణ స్వీకారానికి వెళ్ళకపోవడానికి ఆ ఎమ్మెల్యే గారు బాగా బాధాకరంగా కూడా మాతో చెప్పడం జరిగింది. దీన్ని అరే సార్, నేను వెళ్ళి విష్ చేశాను సార్. బుచ్చి గారు ఇంటి దగ్గర విష్ చేశాను. బుచ్చయ్య చౌదరి గారు ఇంటి దగ్గర ఏదో పని ఉండి వెళ్ళాను. కూడా వెళ్ళడానికి వచ్చేటోడికి అది మన ఈ ర్యాలీ వచ్చి అక్కడ ఆగింది. నేను అవి విష్ చేసి నేను ఈ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ ఫంక్షన్ దగ్గరికి అందరూ కూడా మేము అక్కడ కానీ ఫ్యామిలీ మెంబర్స్గా మాకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అదే మా వాళ్ళు కూడా చాలామంది వెళ్ళారు, వెళ్ళకండి వెళ్ళారండి. అలాగే మన ఏదైతే అది ఉందో మన మార్కెట్ యార్డ్ ఉందో ఆ మార్కెట్ యార్డ్ క్లీనింగ్ కానీ అన్ని విషయాలు కూడా శానిటేషన్ వర్కర్స్తో చెప్పి అంతా శుభ్రం చేయడంలో కూడా ఆ వాసు గారు కూడా ఫోన్ చేసి ఏం చేయించడం కూడా చేశారు. అలాంటి ఇబ్బందులు ఏం లేవు మాకు, మాకు ఏమైనా అరమరికలు ఏం లేవు. దీన్ని కొంచెం గ్రహించి ఆ రోజు పేపర్లో రాశారు కాబట్టి మీ పత్రిక ముఖంగా ప్రజల్లోకి రాంగ్ ఇండికేషన్ వెళ్ళకుండా, అది తప్పుడు సంకేతం వెళ్ళకుండా ఉండడానికి ఇవాళ చెప్పడం జరిగింది.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు హృదయపూర్వక నమస్కారములు. మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఏదో ఏదో మాట్లాడారు. ముఖ్యంగా ఆయన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో అక్కడ ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా ఐదేళ్లలో సమకూర్చలేని పరిస్థితి. ఆయన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వలేదు, గవర్నమెంట్ నుంచి తెప్పించుకోలేదు. ఆదిరెడ్డి వాసు, మా నగరం నుండి ఆదిరెడ్డి వాసు గారు అధికారంలోకి రాగానే ఫస్ట్ కార్యకర్తను పిలిచి, బాబు మీరు ఒక నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చండి అక్కడ మీ సొంత నిధులతో అని చెప్పి చెప్పడం జరిగింది. అది స్పందించి మేమన్నా నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చడం జరిగిందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఆయన బయట ఆరోగ్యశ్రీలో పనులు జరగట్లేదు, మా పేషెంట్లు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరుగుతుందని, కానీ అది ముఖ్య ఉద్దేశం కాదు. ఆయన మార్గం సరిగ్గా చెప్పలేకపోయారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వసతులు పెరిగి పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో డబ్బులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అక్కడ ఓపీ శాతం పెరగడం జరిగింది. అలాగే గడిచిన ఏడాది కాలంగా సిఎంఆర్ఎఫ్ నిధుల నుంచి సుమారు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు సిఎంఆర్ఎఫ్ నిధుల నుంచి మనం వినియోగం ఇవ్వడం జరిగిందండి. సుమారు రెండు వందల ఆరు మంది మెంబర్స్. అలాగే సిఎస్ఆర్ నిధుల నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ లోను గవర్నమెంట్ హాస్పిటల్లోను కూడా మనం త్రాగునీటి వసంగా వసతి కల్పించడం జరిగింది. గడిచిన ఐదేళ్లలో అక్కడ గుప్పుడు నీళ్లు కూడా తాగలేని పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్లో నీ నీళ్లు కూడా దొరకని పరిస్థితి పరిస్థితి మా మార్గాని రామ్ భరతరామ్ గారు ఏదేదో ఆయన సరైన మార్గాన్ని ఎంచుకోకుండా ఆయనకు వచ్చిన మార్గంలో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే నగర అభివృద్ధి, పార్కులు పట్టించుకోవట్లేదు, కంబాలచెరువు పార్కు పట్టించుకోలేదని చెప్తున్నారు. అసలు గడిచిన ఐదేళ్లలో మీరు ఏమైనా రాజమండ్రి నగరంలో ఉన్న నలభై రెండు వార్డులకి మౌలిక వసతులు కల్పించారా? ఎక్కడైనా రోడ్లు వేసారా? డ్రైన్లు వేసారా? ఒకటి చూపించండి మాకు. మా ప్రభుత్వం రాగానే సుమారుగా నూట నలభై వర్కులు నలభై మూడు లక్షల ఇరవై ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలతోటి మేము నూట నాలుగు పూర్తి చేయడం జరిగిందండి వర్కులు. అలాగే ఎంపీ లాడ్స్ నుంచి పూలే భవన్కి కోటి అరవై లక్షలు మంజూరు చేయడం, పూలే భవన్ ఇనాగ్రేషన్ అవడం కూడా జరిగింది. రివర్ ఫ్రంట్కి పన్నెండు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే కల్పించలేని చోట భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి గుళ్ళకి వాటికి కూడా సుమారు అరవై వేల నలభై అరవై లక్షల నలభై వేల రూపాయల ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో ఒక నీడ నీడ నీడలేని పరిస్థితుల్లో సుమారు అరవై లక్షల రూపాయలు వెచ్చించి వాళ్ళకి షెడ్లు అవి కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకుని మార్గాని భరతరామ్ గారు, మీరు ఏమైనా మా ఎమ్మెల్యే గారు మీద బురద జల్లే కార్యక్రమం చేయాలంటే సరైన మార్గాన్ని ఎంచుకోండి. రకరకాల ఈ రకమైన తప్పుడు మార్గాలను ఎంచుకోకుండా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈయనగా ఉన్న నాలెడ్జ్ తోటి రెండు మూడు మీడియాలకు కూడా తప్పుడు సమాచారం అందించి మీడియాలో రకరకాల కథనాలు రాయిస్తున్నారు. ఆ పద్ధతి చూసి కూడా ఒకసారి ఆ పద్ధతి కూడా మార్చుకోండి. ఆ కథనాలు చూసి రాజమండ్రి ప్రజలు నవ్వుకుంటున్నారు, ఏంటి ఈయన మారడా, ఐదేళ్ళలో ఈయన ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఈయన వెనకాల ఉండే వర్గం ఇవాళ ఒక్కరు కూడా లేరు. ఇదే ఆదిరెడ్డి వాసు గారు మా ఎమ్మెల్యే గారు ఉన్న వర్గం, మా ఎమ్మెల్యే గారు చుట్టూ ఉన్న అనుచర వర్గం గడిచిన ఐదేళ్ళలో మేము అధికారంలో లేనప్పుడు ఎవరైతే కార్యకర్తలు ఉన్నామో ఇవాళ కూడా అదే కార్యకర్తలు ఉన్నామో వాళ్ళందరికీ గవర్నమెంట్ మా ఎమ్మెల్యే గారు సముచిత సముచిత స్థానం కల్పించారు. మీరు ఒకసారి వెనక తిరిగి చూసుకుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ చుట్టూ ఉన్న అనుచరగణం ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరో కూడా ఇవాళ మీతో ప్రయాణించే పరిస్థితుల్లో లేరు. దయించి మీరు బురద జల్లే కార్యక్రమం ఆపుకోండి, నగర అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మా వల్ల ఏమైనా ఈ నగరంలో ఈ రోడ్లు అభివృద్ధి జరగలేదంటే అది మీడియాకు తెలియజేయండి. సత్వరం మేము పరిగణలోకి తీసుకుంటాము. అందుకని నోటికి వచ్చిన పేలాపంలో పిచ్చి పిచ్చి పేలాపంలో పేలొద్దు. దయించి మీ గౌరవం మీరు దక్కించుకున్న మార్గాన్ని భరతరామ్ గారు, మీ యొక్క మీడియాలో మీరు రావడానికి, మీ యొక్క ఉనికి చాటుకోవడానికి ఇది సరైన మార్గం కాదు. మీకు మీరు సరైన మార్గాన్ని ఎదుర్కొని మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని మనవి చేసుకుంటున్నాను.